कर्नाटक में जो कांग्रेस की सरकार है, मैं उसकी आपको बता रहा हूं, कर्नाटक की कांग्रेस सरकार ने बाकायदा एक साल में मंदिरों से चार सौ पैंतालीस करोड़ रुपए की कमाई करी। चार सौ पैंतालीस करोड़ रुपए कर्नाटक की कांग्रेस सरकार ने, और इन चार सौ पैंतालीस करोड़ रुपए में से तीन सौ तीस करोड़ रुपए, ध्यान से सुनिएगा, चार सौ पैंतालीस करोड़ रुपए मंदिरों से लिए गए और तीन सौ तीस करोड़ रुपए मस्जिदों पर, चर्चों पर, वक्फ बोर्ड पर खर्च किए गए। तो यह कौन सा सेकुलरिज्म है कि मंदिरों से आपको कमाना है, वक्फ बोर्ड पर खर्च करना है, आपको चर्चों पर खर्च करना है, आपको मस्जिदों पर खर्च करना है। तो कमाई करने के लिए आपको जो है हिंदुओं के मंदिर मिलते हैं और फिर गालियां भी आप हिंदुओं को ही दोगे कि भैया कुंभ में नहाने से कौन सी गरीबी जाएगी, मंदिर बनाने से क्या होगा, और घंटी बजाने से, मंदिर के घंटी तो वो बजाते हैं जिनके पास बुद्धि नहीं होती। ऐसे तमाम उदाहरण मेरे पास एक से एक बड़े हो रहे।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మిగతా వీడియో అండి. మన నత్తి పకోడిగాడు వాడు ఏదో కుక్కలా అరుస్తున్నాడు. మరి మిగతా వీడియోకి ఎన్కౌంటర్ చేసేద్దాం మనకి. ఈ నా కొడుకుల బ్రిటిష్ సంతానమైనటువంటి పాస్టర్ల భావజాలం ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. మన దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టిన తర్వాత వాళ్ళు వదిలిపోయిన ఈ సంతానాన్ని మాత్రం వెళ్ళగొట్టలేకపోయాము. కానీ మనకు స్వాతంత్రం వచ్చిందని తెలుసుకున్నాం, కానీ ఇంకా రాలేదు. ఈ బ్రిటిష్ వాళ్ళ సంతానాన్ని కూడా మన దేశం నుండి వెళ్ళగొట్టాల్సిందే. లేదంటే ముందొక రాజు హిందువులకి ప్రమాదం తప్పింది కాదు. అర్థం చేసుకోండి. సో ప్రేక్షకులు, ఈ పాస్టర్ అనే లుచ్చాగాళ్ళ మనోభావాలు, భావజాలాలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. ఈ నా కొడుకులు చేసిందే కరెక్టు, ఈ నా కొడుకులు చెప్పేదే కరెక్టు, ఈ నా కొడుకులు చెప్పినట్లే వినాలి అంటే అదే బ్రిటిష్ ఐడియాలజీ. అర్థమైంది కదా? సో చూద్దాం వాడు ఏమంటున్నాడో. రారా నత్తి పకోడిగా,
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
ఒక ఉన్నతమైన వ్యక్తిపై, ఆయన వ్యక్తిత్వంపై దెబ్బ కొట్టిన ఈ ఆర్టీవీ, ఈ రచ్చ టీవీని ఇంకా ఎవరెవరు.
ఏంద్ర బోసుడికి నత్తి పకోడిగా, వాడు ప్రవీణ్ పగడాలగాడు ఉన్నతమైన వ్యక్తి. ఎలా అయ్యాడా ఉన్నతమైన వ్యక్తి? పొద్దునుంటే సాయంత్రం వరకు డ్రగ్స్ తీసుకునే తీసుకుంటున్నట్టుండే కదా, అందుకోసమా? కడపలో కత్తులు, బాంబులు, మర్డర్లు చేస్తున్నది అందుక ఉన్నతమైన వ్యక్తి అయినాడా? అవరా నత్తి పకోడిగా, ఉన్నతమైన వ్యక్తి ఎలా అయ్యాడ్రా? ఉన్నతమైన వ్యక్తి ఎలా అయ్యాడు చెప్పబే? వాడు ఒక మత మార్పిడి బిచ్చగాడు. మా భారతదేశంలో హిందువుల్ని మతం మార్చి వాళ్ళతోనే వాళ్ళ కష్టార్జితంలో డబ్బుల్లో దశమ భాగాలు లాగి కానుకలు లాగి బ్రతుకుతున్న ఒక భిక్షగాడు, బ్రిటిష్ లుచ్చాగాడు, బ్రిటిష్ వాళ్ళకు పుట్టిన సంతానం. ఎందుకంటే వాడే చెప్పాడు కదా ఒక వీడియోలో, బ్రిటిష్ వాళ్ళు మా ప్రేమమైన ఆత్మీయులైన తల్లిదండ్రులని. మనం మన భారతదేశంలో హిందూ దేవి దేవతలను అవమానించిన లుచ్చాగాడు ఉన్నతమైన వ్యక్తి అయ్యాడా? ఎలా అయ్యాడా ఉన్నతమైన వ్యక్తి? ఏం చేశాడురా వాడు? దేశానికి కోసం ఏం చేశాడురా వాడు? రాజకీయ నాయకుడు జనాల కోసం సేవ చేశాడా? అవరా లుచ్చాగా. వాడు ఒక తాగుబోతుగాడు, వాడు ఒక డ్రగ్ తీసుకునే డ్రగ్గిస్ట్ గాడు. వాను పట్టుకుని ఉన్నతమైన వ్యక్తి అంటున్నారు. సో విన్నారు కదా ప్రేక్షకులు, బ్రిటిష్ వాళ్ళ భావజాలం ఇలా ఉంటుంది. ఈ నత్తి పొగడు కూడా ఇంకా ముందేమంటున్నాడు విందాం.
వాడుకో.
నీ అబ్బ.
ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
ఎవరెవరు దీని మీద చలవల పలవలుగా ఈ వ్యక్తిత్వాన్ని దెబ్బతీశారో, పోలీసు వారి సీసీటీవీ ఫుటేజెస్ రిలీజ్ అయిన తర్వాత టీవీ మీడియా ప్రకటించుకోపోయిందా? ఎందుకు అతి చేసింది? ఎందుకు కుక్కలా మురిగింది? క్రైస్తవ సమాజం అంతటికి చెబుతున్నాను, క్రైస్తవ్యమా, ఈ మహాసేన రాజేష్ అన్న వాడిని, వాళ్ళ టీంని బాయ్కట్ చేయండి. ఈ ఆర్టీవీని, ఇంకా ఏవేవి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణాన్ని తప్ప తాగి ఆయన డ్రైవ్ చేసి యాక్సిడెంట్ లో చనిపోయినట్టుగా ఎవరైతే పోలీసు వారు చెప్పకుండానే ముందుగా టీవీ మీడియాలో రచ్చ చేశారు, ఏ మీడియా రచ్చ చేసిందో ఆ మీడియాని బ్యాన్ చేయండి. ఇది ప్రమాదం.
ఒరే లుచ్చ భోసుడికి నత్తి పకోడిగా, మళ్ళీ నేను కూడా అదే అడుగుతున్నాను రా. నువ్వు పోలీసులు చెప్పకముందే మీడియా వాళ్ళు వీడియో వాళ్ళు చెప్పారని అరుస్తున్నావు కదా కుక్కలా. మరి పోలీసు వాళ్ళు ఇది హత్యనా, ప్రమాదమా, యాక్సిడెంటా, వాడు తాగాడా తాగలేదా, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చినక్కడ కదరా మీరు వాగాల్సింది. మళ్ళీ నువ్వు కానీ వాడు పంది అజయ్ గాడు కానీ, బెల్లంపల్లి ప్రవీణ్ గాడు కానీ, వాడు ఎవడు జాన్ బెల్లి లింగం గాడు కానీ, మళ్ళీ మీరెందుకు అరిచారా కుక్కల్లాగా ఇది హత్యని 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 అనేసి?
అవరా లుచ్చాగా, మీరెందుకు అరిచారా? పోలీసులు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కదా మీరు అరవాల్సింది. పోలీసులు రిపోర్ట్ ఇవ్వకముందు మీరెందుకు అరిచారు బే సాలే లుచ్చా భోసుడికే? ఏమ్రా దేశంలో అడగవాడు అడిగేవాళ్ళు లేడనుకున్నారా రా కొడకల్లారా? బ్రిటిష్ పుట్టిన లంజా కొడుకల్లారా మీరు, మీకేంతుంటే ఈ దేశం భారతదేశం మా హిందువులదిరా, ఇది సనాతన దేశం, సనాతన భారతదేశం. నా కొడుకల్లారా మిమ్మల్ని బ్రిటిష్ వాళ్ళని తన్ని వెళ్ళి ఒకటినట్లు మిమ్మల్ని కూడా వెళ్ళగొడతాం, గుర్తుపెట్టుకోండి. ఇది ఎప్పటికీ ఎప్పటికీ ఇది భారతదేశం సనాతనమైన దేశం. చూపిస్తాను నా కొడక మీకు.
मैं कह रही हूँ ये भारत में उत्पत्ति हुई है। यहाँ के पर्वत का क्या नाम है? हिमालय, विंध्याचल, सौहार्द, त्रिशूल, कामदगिरी, त्रिकूट। यहाँ सुलेमान है क्या पहाड़ का नाम? सलीम है क्या? सरफरोज है क्या? यहाँ की नदियों का नाम क्या है? गंगा, यमुना, गोदावरी, सरस्वती, नर्मदा, सिंधु, कावेरी। सलमा है क्या? सुल्ताना है क्या? फरजाना है क्या? इसका मतलब ये सनातन की भूमि है। आदि अनादि से सनातन एक धर्म है।
విన్నావు కదరా నత్తి పొకడి లుచ్చాగా, ఈ భారతదేశం మా సనాతనది. కొడక ఎడార మతస్థులు మీరు ఎడార భూమి నుండి తిన్నీకి తినడానికి అన్నం గతి లేక మా దేశానికి బతకడానికి వచ్చి నా కొడుకల్లారా మా మీద కుక్కల్లాగా మురుగు మురుగుతారా? మీ మీద ఉందిరా నా కొడక ఉంది. చెప్పు బే, ముందు చెప్పు.
అప్పుడు నేను అన్నా సరే నాకు కారు ఇవ్వు. అప్పుడు దేవుడు అడిగాడు, పార్కింగ్ చూపించాను అడిగినాడు.
నమ్మొచ్చా?
నా మీద నాకే నమ్మకం లేదు సార్, మీరైనా నమ్మండి సార్.
సరే అని చెప్పి ఇద్దరు ముగ్గురు పోయి అడగొచ్చిన, కార్ పార్కింగ్ ఇస్తారా మీది, నేను ఐదు వందలు ఇస్తాను నెలకు అని. అంటే మేము ఇవ్వమండి మేము ఇవ్వమండి అంటే కొన్ని రోజులు ఆరు నెలలు స్టాప్ చేసిన, అసలు ఎవరు ఇస్తలేరు.
ఐదారు నెలల మేము ఉండలేదు సార్.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
హోలీ స్పిరిట్ నాతో అన్నాడు, కార్ పార్కింగ్ చూపించమని దేవుణ్ణి అడుగు. అప్పటి నుండి ఇట్లా ప్రార్థన చేసిన, ప్రభా కార్ పార్కింగ్ మీరే చూపించండి, మరి ఇక్కడ ఏం లేదు. ఆ టైంలో అండి మా ఇల్లు వాడు ఖాళీ చేయమన్నాడు.
అలాగా, ఎంత శుభవార్త చెప్పావు బాబు. ఉండు, నీకు కలర్ సోడా కొట్టిస్తాను.
ఇల్లు వాడు ఖాళీ చేయమంటే అప్పుడు ఫస్ట్ టైం వేరే ఇంటికి షిఫ్ట్ అయినా. షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ కార్ పార్కింగ్ ఉంది. దేవా కార్ పార్కింగ్ అని ఇట్లా చూపించిన.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
అని డిక్లేర్ చేసి విశ్లేషించిన క్రైస్తవ్యంలో దొంగలను కూడా పక్కన పెట్టండి. అయ్యుండొచ్చు, ప్రమాదమే అయ్యుండొచ్చు. ప్రమాదంలో కూడా మాకు అనుమానాలు ఉన్నాయి, ప్రమాదంలో కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. ఒకవేళ ప్రమాదం అని డిక్లేర్ చేస్తే ఎవరు ఈ మంట రేపింది? ప్రశాంతంగా ఉన్న హృదయాలలో ఈ మంట రగిల్చింది ఎవరు? ఈ గందరగోళం సృష్టించింది ఎవరు? మీడియా కాదా? పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉండి మేము ప్రశాంతంగా ఉందామనుకున్నాం. ఈలోపు ఎందుకు కుక్కలా మొరగాలి టీవీ మీడియా? ఎందుకు
ఒరే భోసిడికే నత్తి పకోడిగా టీవీ మీడియా కుక్కలాగా అరవలేదురా లుచ్చా నా కొడక. కుక్కలా అరిచింది ముందు మీరే కదరా. నువ్వు పంది అజయ్ బాబు గాడు, జాన్బెని లింగం గాడు, మీరే కదరా మీడియాలో అరిచింది, యూట్యూబ్లో అరిచింది. మీరు అరిచింది బట్టే కదరా మీడియా వాళ్ళు చెప్పింది న్యూస్. నా కొడక, మీరు చేసిన పనిని మీడియా మీద చేస్తారా భోసుడికే?
ఎస్, నాకు వాసన వస్తుంది, నువ్వు కాలిపోయే వాసన నాకు నాకు కనిపిస్తుంది. కాలిపో
కుక్క ఎంతనట్టు ఆ సౌండ్ ఏమిట్రా?
ప్రతిరోజు నైట్ పన్నెండు అయిందంటే మీ వద్దకు వస్తుంది. చేస్తుందండి, అది వచ్చి ఏం చేస్తుందండి?
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
వీడి ముఖానికి సిగ్గు కూడాను.
బరే సెక్స్ టైపు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
బరే సెక్స్ టైపు.
రాత్రి అనంగా మొదలు పెట్టాడు సార్, తెల్లవారిన దాకా ఒకటే మ్యూజిక్, ఇంత గ్యాప్ కూడా ఇవ్వలేదు.
కుక్కలా మొరగాలి? ఏం తప్పు చేశాం? మా సోదరుడు చనిపోతే మేము ప్రగాఢ సానుభూతి తెలియజేయడం కొరకు మా కుటుంబంలో ఒక సోదరుడు పోయాడనే దుఃఖంలో ఆయన పక్షాన నిలబడి సంఘీభావం తెలియజేశాం. అందరం ఏకమయ్యాం. సమాధి కార్యక్రమం పూర్తయి రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ఇది ప్రమాదమా లేక ఏదైనా అని పోలీసు వారు ప్రకటించే ప్రకటన కొరకు ఎదురు చూస్తున్న సమయంలో ఎవడందించాడు ఈ టీవీ మీడియా యొక్క సీసీటీవీ ఫుటేజీలు? ఎవడందించాడు ఈ సీసీటీవీ ఫుటేజీలు? పోనీ సీసీటీవీ ఫుటేజీలు వచ్చినవన్నీ నమ్మశక్యంగా ఉన్నవా? ఎన్ని అనుమానాలు, ఎన్ని అపోహలు, ఎన్ని విధాలుగా సెలవుల పలవలుగా విశ్లేషించడానికి విశ్లేషించగా దొరికేసిన ఎన్నో తప్పుడు తప్పుల తడకలు. ఎందుకయ్యా రచ్చ చేస్తున్నారు? ఎందుకయ్యా క్రైస్తవ సమాజాన్ని రెచ్చగొడుతున్నారు? ఎందుకయ్యా మత కలాలు రేపుతున్నారు అన్న వాగుతూ నాకు కాల్ చేస్తున్న ప్రతి ఒక్కడికి చెబుతున్నా, ప్రతి ఒక్కడిగా చెప్తున్నాను, పాస్టర్ అంటే తగ్గించుకుని ఉండాలి, ఇలాగే ఉండాలి. పాస్టర్ అంటే ఏమన్నా పడాలి కాదు. విజయ్ కుమార్ నేను అలా ఉండను, అలా ఉండను. ఎక్కడ తగ్గాలి అక్కడ తగ్గుతా, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడుతా, ఎక్కడ గర్జించాలో అక్కడ గర్జిస్తా, ఎక్కడ తల వంచాలో అక్కడ దించుతా, ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటా. అన్ని చోట్ల ఒకేలా ఉండడు విజయ్ కుమార్ వికేఆర్. నువ్వు పాస్టర్ కదయ్యా, నీకేంటి దురదా? నువ్వెవడోరా నాకు చెప్పడానికి? నువ్వెవడో?
ఓరని తస్సరావుల బొడ్డు, మాకు తెలుసులేరా మీ పాస్టర్లు అనేవాడు ఎప్పుడు ఎలా ఉంటాడో.
రాజ్యాంగం ఇచ్చిన
పది నిమిషాలు చెప్పిన ఇప్పుడు చెప్పిన మాట పది నిమిషాల తర్వాత కాదంటాడు, అవునంటాడు, లేనిది ఉన్న ఉన్నది అంటాడు, ఉన్నది లేనిది అంటాడు. మీ పాస్టర్ గురించి మాకు తెలియదురా లుచ్చా బోసుడికే.
అవురా, ఏమన్నావురా మళ్ళీ ఇప్పుడు మీడియా వాళ్ళు మీకు ఎవరిచ్చారు, నువ్వు ఎలా ఉంటావు? మళ్ళీ మీడియా వాళ్ళు ఎవ- ఎలాగైనా ఉంటారా, ఏ- ఏ- ఏ న్యూస్ అయినా చూపిస్తారా? నువ్వు ఎవడు అడగడానికి మళ్ళీ మీడియా వాళ్ళని? అవురా సాలే. ఆ? సో ఇదేంటి ఈ క్రైస్తవ భావజాలం, బ్రిటిష్ లుచ్చా నా కొడుకుల భావజాలం ఇలా ఉంటుంది. ఈ నా కొడుకులు చేసే సంసారం వేరే వాళ్ళు చేసే వ్యభిచారం అంటారు ఈ లుచ్చాగాళ్ళు. అర్థమైంది కదా? ఈ నా కొడుకులు డే వన్ ప్రవీణ్ పగడాల చచ్చిన డే వన్ నుండి ఇది ముమ్మాటికి హత్య, ముమ్మాటికి హత్య, ఇది పోలీసులు దీన్ని ప్రమాదంగా చిత్రీకరించాలని అల్లుతున్న కథలు, కల్పితాలు, ఆహా వాళ్ళు చేస్తున్న డ్రామాలు, హై డ్రామాలు అన్నాడు ఈ లుచ్చా పాస్టర్ గాడే, ఈ భోషుడికే విజయ్ నత్తి పాస్టర్ గాడే. నేను బల్ల గుద్ది చెప్తున్నాను, వాడు అన్న మాట కూడా వీడియో చూపిస్తాను. మొదటి రోజు చేసిన వీడియో ఇది.
అన్న బైక్ మీద డ్రైవ్ చేసుకుంటూ వచ్చి యాక్సిడెంట్లో చనిపోయాడు అన్నట్టుగా ఏమైనా ఉందా? అలాంటి కథలు కల్పితాలు ఏమైనా పోలీసు వారు సమాజానికి చూపించి నమ్మించాలని చూసారా? ఒక్కసారి మనసు పెట్టండి. పోలీసు వారు చేస్తున్న డ్రామా, హై డ్రామా, అబ్బో అంతా ఇంత కాదు.
మళ్ళా భోసుడికి దీనికి ఏమంటావురా? పోలీసు వాళ్ళని నువ్వు ఇది ప్రమాదమని అల్లుతున్న కల్పిత కథలు కానీ కల్పిత కానీ మమ్మల్ని నమ్మించాలని కానీ పోలీసులు చేస్తున్న డ్రామా హై డ్రామా అనే అధికారం నీకెవడిచ్చాడు రా లుచ్చా కొడకా? కదా ప్రేక్షకులు, పోలీసులు డ్రామాలు చేస్తారా? పోలీసులు ఇలాంటి పా లుచ్చా పాస్టర్గాళ్ళని ముందు అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ఇవ్వండి. ఇలాంటి లుచ్చాగాళ్ళు నెక్స్ట్ టైం పోలీసుల గురించి అగౌరవంగా మాట్లాడరు కదా.
హక్కు నాదే, నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, నా భావ ప్రకటన స్వేచ్ఛను ప్రకటిస్తా, ప్రభుత్వాన్ని గౌరవిస్తా, పోలీసుల వారికి తలొగ్గుతా, అధికారులను గౌరవిస్తా.
చెప్పు బెసాలే.
రాజ్యాంగ విరుద్ధంగా నేనేం చేసినా శిక్షించండి, రాజ్యాంగ విరుద్ధంగా నేనేం చేసినా నా మీద చర్యలు తీసుకోండి. యా టీవీ మీడియా విలువలు గల జర్నలిజాన్ని ఏం చేశారు ఈరోజు? కుక్కల
ఒరే లుచ్చా బోసిడికి నత్తి పకోడి విజయ్గా భావ స్వేచ్ఛ ప్రకటన నీకు ఒక్కడికే ఉందిరా దేశంలో. అవురా లుచ్చాగా? మీడియా వాళ్ళకి మాలాంటి యూట్యూబర్స్కి ఉండదురా. చూసారా ప్రేక్షకులు, వీని భా వీనికి భావ స్వేచ్ఛ ప్రకటన హక్కు ఉంది కాబట్టి చెప్పాడంట. మళ్ళీ మీడియా వాళ్ళు కూడా మేము కూడా భావ స్వేచ్ఛ ప్రకటన ఉంది కాబట్టి చెప్తున్నారా లుచ్చాగా? అది కూడా అర్థం కాదా? అవురా, మేము కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తాము. వాళ్ళు రాజ్యాంగాన్ని ధిక్కరించి ఏమైనా చేస్తే నువ్వు కంప్లైంట్ చేయి కదా, నువ్వు కంప్లైంట్ చేయ, మేము శిక్ష అనుభవడానికి అనుభవించడానికి రెడీగా ఉన్నాం కదా ప్రేక్షకులు. ఈ నా కొడుకుల మా భావజాలం ఎలా ఉంటుందంటే, మన దేశంలో ఉన్న హిందూ అమాయకుల్ని ప్రలోభపెట్టి ఆశ చూపించి మతం మార్చి వాళ్ళ కష్టంలో నుంచి దశమ భాగం టెన్ పర్సెంట్ డబ్బులు తిని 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 ఒళ్ళంతా కొవ్వు పెంచుకుని మన దేశానికి మన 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 వాళ్ళని శత్రువులుగా మారుస్తున్న దేశద్రోహులు వీళ్ళు.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
చింపిన విస్తరలా మారిపోయింది టీవీ మీడియా. ఎంగిల మెతుకులకు ఆశపడింది టీవీ మీడియా. బానిస కుక్కలైపోయింది టీవీ మీడియా.
ఓరే నత్తి పకోడిగా, కుక్క నువ్వు కదరా, కానుకలు తినే కుక్క నువ్వు కదరా. ప్రజల్ని మతం మార్చి దేవుని పేరు మీద యేసు కానీ శవం పెట్టుకుని వాళ్ళ దేవునికి ఇవ్వాలని చెప్పి నెల నెల వాళ్ళు కష్టపడిన డబ్బులు దశమ భాగాలు సండే సండే కానుకలు తిని కుక్క నువ్వు కదరా. వాళ్ళ కష్టార్జితాన్ని తినే కుక్క నువ్వు కదరా. మీడియాని అంటావురా లుచ్చాగా. మీడియా వాళ్ళు ఎవరితో డబ్బులు ఇచ్చుకుంటున్నారా? ఎవరైనా దశమ భాగాలు ఇస్తున్నారా వాళ్ళకి? ఎవరైనా కానుకలు ఇస్తున్నారా లుచ్చాగా? భోసుడికే కొడక, నిన్ను అనేవాళ్ళు లేక నీ కొడక నీ దొరకాలరా నా కొడక, నిన్ను మక్కలు ఎరగదని కరుణాకర్ అన్నావు కదా లుచ్చాగా కరుణాకర్ గారికి, నిన్ను మక్కలు ఎరగదనే వాళ్ళ మదని నిన్ను మక్కలు ఎరగదని నీ కాళ్ళు గుద్దలు గుడుస్తున్నావు నా కొడక, పంది నా కొడక, బ్రిటిష్ వానికి పుట్టిన కొడక. సో ప్రేక్షకులు, ఇదండి ఈరోజు వీడియో. ఇంకా కొంచెం ఉంది వింది. సో నెక్స్ట్ వీడియోలో వాయిద్దాం దీనికి ఎన్కౌంటర్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి సో చూస్తూనే ఉండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. అప్పటి వరకు ప్రేక్షకులు, ఎరే గొర్రెలు ఎంతమంది మతం మారారో మన దేశాన్ని ఈ నా కొడుకు అల్లోల కొల్లం చేసి ఈ దేశాన్ని బ్రిటిష్ దేశంగా చేయాలంటున్నారు. ఆ బ్రిటిష్ వాళ్ళ మతంలో ఉన్న గులాం గురి నుంచి బయటికి రండిరా, బయటికి వచ్చి మన దేశాన్ని మనం స్ట్రాంగ్గా చేద్దాం. ఈ బ్రిటిష్ వాళ్ళకి పుట్టిన ఈ పాస్టర్ని మన దేశం నుంచి వెళ్ళకూడదాం, బ్రిటిష్ ముక్త దేశాన్ని చేద్దాం. ఓకేనా? చెప్పండి అందరూ, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.